నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రోజు కూడా అండి ఇప్పుడు వారాహి అమ్మవారిని గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి మనం ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నామండి. చాలామంది కూడా అక్క పూజలు పరిహారాలు ఇటువంటి టైంలో మేము చేయలేకపోతున్నాము, నిజంగా ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్స్ గురించి కానీ ఇంకేదైనా ఈజీగా ఉండే పరిహారాలు ఏదైనా చెప్పగలరా అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. ఇంకా అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు ఒక ఈజీ అయిన ఒక నెంబర్ని మనం రాసుకుంటే కనుక, అరచేతిలో రాసుకుంటే నిజంగా ఎటువంటి ఫలితం అనేది దక్కుతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి చాలా ఉపయోగపడుతూ ఉంటాయండి. ఎందువల్లంటే ఈజీగా అక్క పూజలు పరిహారాలు చేసుకోవాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉంటూ ఉంటాయి. మీరు మీ ఛానల్లో ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ గురించి కూడా చెబుతున్నారక్క. ఇలాంటి సమయంలో అంటే వారాహి నవరాత్రుల సమయంలో మనం ఇలాంటి ఏంజల్ నెంబర్స్కి సంబంధించిన విషయాలు కూడా చెప్పండి అని చాలామంది అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళందరి గురించి కూడా ఈరోజు వీడియో చేయబోతున్నాం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా మన ఛానల్లో మనం ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఇప్పుడు ఈ నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి నిజంగా ఇప్పుడు ఉపయోగించబోయే ఈ నెంబర్ అనేది చాలా శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ అండి. నిజంగా మనం ఈరోజు రాత్రి కనుక ఈ పరిహారం చేస్తే మనకి తెల్లవారేసరికి అమ్మవారు అద్భుతం చూపించడానికి చాలా వరకు కూడా 100కి 200% అవకాశాలు ఉన్నాయండి. ఎందువల్లంటే అంత శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ అండి. ఇంతకుముందు మన ఛానల్లో కూడా చూసాము ఈ ఏంజల్ నెంబర్ గురించి. ఆ angel number ఏంటి అని అంటే 999 అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఎందువల్ల 9 అనే విషయాన్ని ఈరోజు మనం చేస్తున్నాం అనేది మీ అందరికీ కూడా తెలుసు. వారాహి అమ్మవారికి నవరాత్రులు 9 రోజులు కాబట్టి ఈ 9 అనే ఒక సంఖ్యను మనం ఉపయోగించి కూడా, అంటే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించి కూడా మనం పరిహారం చేస్తే కనుక నిజంగా మనం అనుకున్న కోరిక అనేది ఏదైతే అనుకుని మనం చేస్తామో అది ఖచ్చితంగా మనకి అద్భుతాన్ని చూపిస్తారండి అమ్మవారు. నిజంగా ఆ ఏంజల్ నెంబరు 999కి సంబంధించిన విషయం ఏంటి అని అంటే, నిజంగా అండి ప్రతి విషయానికి కూడా అంటే ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ఫలితం అనేది ఉంటుందండి. 111, 222, 333, 444 అనే ఏంజల్ నెంబర్స్కి ఎలా అయితే శక్తి ఉందో ఇలా 999 అనే నెంబర్కి కూడా చాలా అద్భుతమైన శక్తి ఉందండి. మీ అందరికీ తెలుసు, 9 అంటే 9 అనే సంఖ్యతో మనకి బాబాగారు చెప్పినట్టుగా నవవిధ భక్తి విధానాల గురించి బాబా చెప్పారు, 9 రకాల విధానాలు. అంతేకాకుండా మనకి 999 అంటే నవగ్రహాలకు సంబంధించిన ఒక నెంబర్ అండి. అలాంటి 999 కనుక కూడితే మనకి మళ్ళీ కూడా 9 వస్తుందండి. అంటే 9 + 9 + 9 ఎంతండి? 27. 27ని కూడితే మనకి 2 + 7 9 వస్తుందండి. అందువల్ల నిజంగా చాలా శక్తివంతమైన ఒక నెంబరు. ఈ నెంబరు మన నవగ్రహాలను తలుచుకొని చేస్తున్నాము. నవగ్రహాలకు సంబంధం లేకుండా మన జీవితంలో ఎలాంటి ఒక మంచి చెడు అనేది జరగదండి. అందువల్ల అలాంటి శక్తివంతమైన ఒక నెంబర్ని ఉపయోగిస్తున్నాము అని అంటే నవగ్రహాల సాక్షిగా, మన ప్రపంచం సాక్షిగా, ఏంజల్స్ ద్వారా ఒక మంచి విషయాన్ని మనం పొందబోతున్నామని అర్థం. ఇంకా ఈ విషయాన్ని మనం ఉపయోగించడానికి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వారాహి నవరాత్రుల సమయంలో ఎవరైనా ఒక పరిహారం చేయాలి అని అంటే నియమ నిబంధనలు పాటించాలని భయపడుతున్నారు. అందువల్ల ఈ నెంబర్ని 999 అనే నెంబర్ని ఇప్పుడు మనం చెప్పినట్టుగా ఉపయోగించడానికి ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదంటే మనం ఒక నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, రాసుకోవచ్చు. ఇంకా ఒకవేళ పీరియడ్స్లో ఉన్నారా అయినా పర్వాలేదు, మనం చేయొచ్చు. ఇంకా ఎలాంటి భయం అనేది మనకు లేదండి. ఎలాంటి మతస్థులైనా, హాస్టల్లో ఉన్న పిల్లలైనా అందరికీ ఉపయోగపడి ఈజీ అయినా, చాలా చాలా ఈజీ అయిన పరిహారం అండి ఇది. ఇంకా ఈరోజు రాత్రిపూట మీరు ఏం చేస్తారు అని అంటే మీ అరచేతిలో ఎడమ చేతికి మీరు బొట్టన వేలికి కింద అంటే శుక్ర భగవానుడు నివసించే స్థలం అండి. ఈరోజు మనకి శుక్రవారం కూడా ఈరోజు రాత్రి ఉపయోగిస్తే కనుక ఈ 999 అనే ఒక నెంబర్ని మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో ఇలాగ శుక్ర భగవానుడు నివసించే చోట మీరు రాసుకోండి ఫ్రెండ్స్. రాసుకొని ఒక్కసారి 999 అనే నెంబర్ని రాసేసి మీరు పడుకుంటే కనుక తెల్లవారు లేచిన తర్వాత ఆ అరచేతుల్ని రుద్దుకుంటూ చక్కగా మనం కళ్ళకద్దుకొని పొద్దున్నే లెగుస్తూ ఉంటాం. ఆ 9 అనే సంఖ్యకి చక్కగా నవరాత్రుల సమయంలో కనుక మనం చేస్తే మంచి అద్భుతం అనేది ఉంటుందండి. ఇంతకుముందు కూడా మనం పోయిన సంవత్సరం కూడా ఇలాంటి ఒక అద్భుతాన్ని అమ్మవారి ముందు చేయటం వల్ల, అంటే ఇలాగా ఒక పరిహారం చేయటం వల్ల మా విషయంలో చాలా మార్పులు జరిగాయి కానీ ఎంతోమంది మనకు తెలియజేస్తున్నారండి. ఏంజల్స్ అండి ఎప్పుడు కూడా మీకు పదే పదే ఈ 999 అనే ఒక నెంబర్ మీకు కంటపడుతూ ఉందనుకోండి, నిజంగా మనం చేయబోతున్న మన లైఫ్ అనేది ఒక మంచి వేలో వెళుతుంది. మీరు వెళ్ళే దారి కరెక్టా కాదా అని సూచన ఇవ్వడానికి ఈ 999 అనే నెంబర్ అనేది మనకు ఉపయోగపడుతుందండి. అంటే రిలేషన్స్ పరంగా కానీ, మనం చేసే ఒక సక్సెస్, ఒక గోల్, ఒక ఎయిమ్ పరంగా కానీ ఒక మంచి దారిని చూపించబోతుందన్నమాట.
నిజంగా అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఈ 9 అనే సంఖ్యకి చాలా వరకు కూడా శక్తి ఉందండి. అసలు నవరాత్రులు అంటే 9కి ఏంటి అర్థము అని అంటే అండి, ప్రతి కన్న తల్లి అండి తన బిడ్డలని కడుపులో మోసేది 9 నెలలండి. అలాగా ఈ అమ్మవారికి కూడా 9 నవరాత్రులు అనేది కూడా 9 రోజులు జరిగేది. మనందరినీ కూడా ఒక బిడ్డలాగా అనుకొని అమ్మవారి కడుపులో మోయటానికి ఈ 9 నవరాత్రులు కూడా జరుగుతూ ఉంటాయి అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల ఈ 9 రోజులకి చాలా శక్తి ఎక్కువ అండి. మామూలుగా ఆషామాషి రోజులు కాదు ఇవి. అందువల్ల ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసుకోండి. 9 అనే సంఖ్యని మీరు ఇంకా నవరాత్రులు ఎన్ని రోజులు ఉన్నాయి, మనకి 15వ తారీఖు వరకు కూడా ఉన్నాయి. ఇవాళ 7వ రోజు, మనకి ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి, అన్ని రోజులు కూడా ఈ 999 అనే సంఖ్యని మీ ఎడమ చేతిలో శుక్ర భగవాన్ నివసించే స్థలంలో మీరు కనుక రాయగలిగితే చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఏదైతే ఒక కోరిక గురించి అనుకొని మనం చేస్తున్నామో, మనం రాస్తున్నామో, అది తెల్లవారేసరికి మనకు ఒక మంచి అవకాశాన్ని, మంచి ఒక శుభవార్తను వినగలిగేలాగా అమ్మవారు చేయగలుగుతారనమాట. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, అద్భుతం మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.